గురుదేవ, భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా సఖ్యతగా సంసారం చేసుకోవాలంటే ఇంట్లో ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిగుంటుందంటారు?
ఒకటండి, భార్యాభర్త మధ్య సఖ్యత ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ సఖ్యత అందరికీ ఉంటుంది. కాదేంటంటే అహం అనేది తీసేసేయాలి ఫస్ట్.
ఓకే.
భర్త కానీ భార్య కానీ అహం అనేది తీసేస్తే ఆటోమేటిక్గా ఏ దేవుడు అవసరం లేదు ఫస్ట్. ఇప్పుడు దేవుడు అని మనం ఎందుకు పెడతామండి? దేవుడు వచ్చి మనం అయితే కాపాడు కదా. అన్నీ మన నామమాత్రమే మనం పెట్టుకున్నవన్నీ కూడా. ఇప్పుడు దేవుడు వచ్చి నీకు ఏదైనా అవుతుంది అంటే వచ్చి లేచి చేయడు కదా. దేవుని పూజ మనం ఎందుకు చేస్తాము? ఈ 9 రోజులు దీక్ష తీసుకున్నాం మనం చెప్తూ ఉన్నాం. 9వ దీక్ష అంటే ఏం చేయాలి? కోపతాపాలను తగ్గించుకోవాలి. మీరు ఏదన్నా కూడా మనం ఎదురు మాట్లాడకూడదు, అంతే కదా.
ఓకే.
మనం ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి. అంటే మన బాడీలో ఏమైనా ఎఫెక్ట్ ఉన్నా కూడా ఇప్పుడు బ్రహ్మచర్యం పాటించాలంటే ఆ 9 రోజుల్లో మనం రెగ్యులర్గా ఏంటంటే పెళ్ళైన వాళ్ళు ఎవరైనా దగ్గర ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి, కనిపిస్తూ ఉంటాయి మామూలుగా మనకు.
ఓకే.
ఎందుకంటే ఆ వయసు అలాంటిది అని చెప్పొచ్చు, కొంచెం ఆ ఇంట్రెస్ట్ అని చెప్పొచ్చు. అట్లా ఈ దీక్షలో ఉంటే ఏంటంటే ఇవన్నీ మర్చిపోతారు.
ఓకే.
ఇంకోటి ఉల్లిగడ్డ ఇల్లుగడ్డ తినకూడదు అంటే ఉల్లిగడ్డ ఇల్లుగడ్డ దేని ప్రేరేపిస్తుంది? బాడీలో కామత్వాన్ని ప్రేరేపిస్తుంది.
ఓకే.
గడ్డ తినకూడదు అని చెప్తాం. ఇలాంటి ఎందుకు మనం ఇంకా ఇంకా వేరే రకంగా వెళ్ళొద్దు, ఇటు ధూమపానం ఇలాంటివి వెళ్ళకూడదు అంటే ఆటోమేటిక్గా ఆ బాడీలో చేంజెస్ కనిపిస్తాయి. బాడీలో చేంజెస్ కనిపించడం వల్ల ఏంటంటే కొంతమంది ఏంటంటే తాగితే అరుస్తారు. మామూలుగా కొంచెం ఎక్కువ తినడం వల్ల ఏంటంటే కొంచెం కోరికలు ఎక్కువగా ఉంటాయి, మనకు కావాల్సినవన్నీ చూస్తుంటాయి. ఇవన్నీ మనకు మైండ్ సెట్ మంచిగా ఉండాలి అంటే మనం ఒక ఈ 9 days 11 days ఇటు 41 days మనం పీస్ఫుల్గా ఉండాలి అని అంటే అలా ఉండిపోతాం. అంటే మనం అట్లా అలవాటు చేసుకోవాలని మనకు పురాణాల నుంచి మనకు ఋషులు అలా పెట్టారు.
ఓకే. ఓకే.
ఇంకా పాతకాలంలోకి వెళ్తే అంటే ఏ దేవుని పూజించాలి భార్యాభర్తను కలిసి ఉండాలంటే మామూలుగా జాతక చక్రం ఏంటంటే సప్తమ స్థానం మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి అన్నీ మనం చెప్తాం. అదే సప్తమ స్థానం నీచలో ఉంటే వాళ్ళకు గొడవలు వస్తాయి, భర్త భార్య మధ్య విడిపోవడం కానీ, ఒక లేదా ఎవరైనా ఒకరికి ఏదైనా ఆయుష్ బాగాలేకపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఇట్లా ఆ పురాణాల్లో ఇవన్నీ చూసిర్రా. అప్పుడు మామూలుగా ఒకప్పుడు చిన్నప్పుడు ఏం చేసేవారంటే పుట్టగానే మా మేనమామ కూతురుంది, మా మేనమామ కూతురుని నేను చేసుకుందాం అనుకుంటున్నా, లేదు లేదు మా అక్క బిడ్డకే నేను ఇస్తాం, ఇట్లా ఒకరికొకరు పేరు పెట్టుకొని అక్కడ జాతకాలు చూసుకునేటోళ్ళు కాదు.
అవును. అవును.
ఒకవేళ అంటే జాతకాలు చూసుకునే వాళ్ళు ఏమో పేరు ఒకటి మార్చుకొని చేసుకునేవాళ్ళు. అప్పుడు ఏమయ్యేదంటే అప్పుడు ఉమ్మడి కుటుంబం ఉండేది. ఒక ఇంట్లో ఒక 10 మంది ఉండేవాళ్ళు. అంటే ఆమె పెద్దగా చెప్తే ఆమె గౌరవం ఉండేది, పెద్దవాళ్ళని చూసి నేర్చుకునేవాళ్ళు. ఈ కాలంలో ఇండివిజువల్ లైఫ్ అయిపోయినాయి. నువ్వు ఏ దేవుని పూజిస్తే నీలో మనస్తత్వం లేదు, ఏ దేవుని పూజిస్తే ఏమొస్తుందండి?
ఓకే.
ఫస్ట్ మనల్ని మనం సంస్కరించుకోవాలి అని చెప్తాను నేను. సంస్కరించుకోవడం అనేది ఇప్పుడు మనం ప్రతి ఫోటో చూడండి, మన ప్రతి ప్రతి వ్రతం కూడా తీసుకోండి, ఏ వ్రతమైనా మన పురాణాలు ఏ భార్య తగ్గి ఉండాలి అనేది మన శాస్త్రంలో ఉంది. ఈ కాలంలో పిల్లలు ఎలా ఉన్నారని కూడా మనం ఆలోచించుకోవాలి. ఏ భార్య తగ్గి ఉంటుంది ఈ కాలం పిల్లలు? ఇప్పుడైతే ఇప్పుడు ఏమంటున్నారంటే నువ్వెంత చదువుకున్నా, నీ ఎంత చదువుకున్నా, నీకు అమ్మ నాన్న ఉన్నారు, నాకు అమ్మ నాన్న ఉన్నారు.
నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నా, నీకు ప్రాపర్టీ ఉంది, నాకు ప్రాపర్టీ ఉంది, లేదా నీతో నాకు ఏంటి అన్న విధంగా ఆటోమేటిక్గా ఆ మైండ్ సెట్ ఆ పిల్లల్లో అది వచ్చేసింది. ఇక నువ్వు పూజ చేసుకోవటమా ఇక అవి చేసుకోవటం అనేది అది కాదు. భర్త అంటే ముందు భార్య ఏంది, భార్య అంటే భర్త ఏంది. ఇప్పుడు భర్త కూడా భార్యకి ఎంత విలువ ఇవ్వాలి.
ఓకే.
ఇప్పుడు పాతకాలంలో ఏంటంటే ప్రతి పైసా సంపాదించుకొని మొత్తం భార్యకి ఇచ్చేవాళ్ళు.
అవును.
భార్య మొత్తం మెయింటైన్ చేసేది, సంపాదన మాత్రమే. మీ తన కూలి పని పోయినా కూడా రోజుకు 50 రూపాయలు సంపాదించుకున్నాడా మొత్తం భార్య చేతికి ఇస్తే భార్య ఏం కావాలో చూసుకునేది. వాళ్ళ మధ్య గొడవలు ఇవన్నీ ఎక్కడివి, ఈ విడిపోవటాలు ఇవన్నీ ఎక్కడి? అప్పుడు ఏం లేకపోయినా కింద పడుకున్నారు. అప్పుడు ఒక పెళ్లి జరుగుతుందంటే ఒక వారం రోజుల ముందు వాళ్ళ ఇంట్లో పోయి ఉండేవాళ్ళు. అందరూ చేపలు పడుకునే వాళ్ళు, పైన వండుకునేవాళ్ళు. అసలు అప్పుడు బాత్రూమ్స్ కూడా లేనే లేవు నన్ను అడిగితే. అందరూ ఎక్కడెక్కడో దిగి అందరు ఒక 5 డేస్ ఇట్లా కలిసి ఉంటే ఒకరి ఒకరి మధ్య అనుబంధం ఏర్పడేది, ఒకరి మధ్య అన్యోన్యత. చూడు పలానా వాళ్ళు మంచిగా బతుకుతున్నారు, భద్ర చాలా చక్కగా ఉంటారు. ఒకరు చూసి ఒకరు నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ ఉందండి ఆ టైము? పెళ్ళికి వస్తున్నా వస్తా ఎన్ని గంటలకు? 4:30కి పెళ్ళి. ఆహా ఓకే, మనం 3:30 వరకు రీచ్ అవుతే ఒక 1 అవర్ ఉండొచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ మనం అక్కడ లంచ్ చేయొచ్చు. ఇలా 5కి ఎక్కితే మళ్ళీ మనం 9 వరకు మన ఇంట్లోనే ఉంటాం. అంటే ఒకరి గురించి ఒకరు అవగాహన తెలుసుకునేది ఎక్కడిది? ఫస్ట్ అది నేర్పాలి పిల్లలకు. ఇప్పుడు పెళ్లి చేసే అమ్మాయికి కానీ అబ్బాయి కానీ మీరు అన్యోన్యతగా ఉండాలి అంటే మీ పిల్లలు ఆటోమేటిక్గా అన్యోన్యతగా ఉంటారు. మీరు అన్యోన్యత లేకుండా నీ ఇష్టం వచ్చిన నువ్వు పోవటం, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన పోవటం, నేను ఆ పూజ చేస్తున్నా నాకు ఫలితం లేదు, ఈ పూజ చేస్తే ఫలితం లేదు. ఇప్పుడు ఒక భర్త అప్పుడు ఎంత కోపడ్డా కూడా భార్య కామ్గా ఉండిపోయేది. అవునా? ఒకప్పుడు పుట్టింటికి వెళ్తుంటే ఒక నెల రోజుల పాటు వెళ్ళేది ఒక అమ్మాయి. ఆ కాలంలో వెళ్ళేది, నెల 2 నెలలు ఉన్నా ఆడికి ఈడికి అబ్బాయి అప్పుడు తిరగడం అట్లా ఉంటుండే.
ఓకే.
ఆ ఓపిక ఆ సహనం నశించిపోయింది. దానికి మనము ట్రెండ్ మారిపోయిందని చెప్పాలి, ఇండివిజువాలిటీ వచ్చేసింది. ఇంకోటి పూజల విషయానికి వస్తే ఏది ఇప్పుడు మనకు ఎవరంటే మనకు సృష్టి మూలం అంటే శివపార్వతులు అంటాం. మనకు పెళ్లి కావాలన్నా శివపార్వతులే, మనకి ఏదైనా ధనం కావాలన్నా శివపార్వతులే. సృష్టికి మూలం ఎవరంటే శివపార్వతులు. అంటే శివ కళ్యాణం చేయటం కానీ ఏదైనా కళ్యాణంలో పాల్గొనటం కానీ చేస్తే ఇలాంటి దోషాలు పోతాయి. ఇప్పుడు భర్త భార్య మధ్య సప్తమ స్థానం దోషం అనుకోండి, పాతకాలంలో ఒక పెళ్ళి అవుతుంటే అందరు పనులు చేసేవాళ్ళు.
అవును.
ఒక వారంలో పాటు వాళ్ళ ఇంట్లో ఉండేది, ఒక 3 రోజుల పాటు ఏదో ఒక పని ఖాళీగా ఉండేవాళ్ళు కాదు. ఆ దోషాలు అంతా వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఎక్కడ అంటే ఆ దోషాలు ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి నన్ను అడిగితే డివర్సులు ఎక్కువవుతున్నాయి. అది నేను పర్సనల్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఆ కాలం ఆ ఓపికలు ఆ సహనం పోయినాయి కాబట్టి ఇవన్నీ చెప్పేవాళ్ళు లేక, పిల్లల మధ్య అవగాహన లేక చదువు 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 అని చదువు ఏం చేస్తారు, నెక్స్ట్ ప్యాకేజీ కావాలి, సంపాదించాలి, ప్రాపర్టీ సంపాదించాలి. అప్పుడు ఇవన్నీ చూసిర్రా, జీవితం మంచిగా ఉందంటే భర్త భార్య మంచిగా ఉన్నారా, వాళ్ళ పిల్లలు మంచిగా ఉన్నారా, చాలు మాకు అది చాలు, వాళ్ళిద్దరు మంచిగా ఉంటే చాలు. అప్పుడు ఆ తల్లిదండ్రులు చూసి గర్వపడేవాళ్ళు, మా పిల్లలు మంచిగా ఉంటారండి, మాకేం లేదు, మా అల్లుడు కూడా మంచివారు, మా అత్త మా కోడలు కూడా మంచిది. ఈ కాలం పిల్లలు అలా కాదు కదండి. పెళ్ళి అయిందా మనం ఎక్కడ ఉంటామా, పెళ్ళికి ముందు అన్నీ సెట్ చేసుకుంటున్నారు. సెట్ చేసుకున్నాక ఇంటికి పోయినాక వాళ్ళ మధ్య గొడవలు వస్తే వాళ్ళు ఆపేది ఎవరు అక్కడ?
అక్కడ కోసుకోవటాల దాకా వెళ్తుంది, ఒకరి మధ్య ఒకరు చంపుకోవటాల దాకా వెళ్తుంది. ఇప్పుడు బాగా మెసేజ్లని, ఫోన్లని ఇవన్నీ ఇక అంతా ఇప్పుడు కల్చర్ అంతా మారిపోయింది. అది ఏ పూజ చేస్తే ఏం లాభం వస్తుంది? అప్పుడు అప్పుడు మాత్రం దేవుడు కాపాడలేదా? అప్పుడు ఏంటంటే సెన్సిటివ్ తత్వం ఉన్నా కూడా పక్కన పక్కన వేరే వాళ్ళు చెప్తూ ఉంటుండే. ఒకవేళ ఆమె ఏదైనా తప్పని చేసినా, ఈయన అబ్బాయి ఏదైనా తప్పని చేసినా కూడా అప్పుడు ఎలా ఉంటుందంటే పక్కన వాళ్ళు అలా కాదు ఇలా కాదని చెప్తూ మైండ్ వాష్ చేస్తూ పిల్లలు ఉన్నారు, మన జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ బ్రతుకులు ఆగమైందని అట్లా చెప్తూ ఉంటే కొన్ని రోజులు పోయినాక ఆ దశలో ఏమన్నా పాపగ్రహ దశ నడుస్తున్నాయి అనుకోండి, అవి చెప్తున్నప్పుడు వాళ్ళకి 1-2 ఇయర్స్ వాళ్ళ మైండ్ సెట్ సిట్రేట్ అయిపోయింది. ఒక కాలంలో 10 ఏళ్ళు భర్త బయటకు వెళ్ళిపోయినా కూడా వాళ్ళ కోసం వెయిట్ చేసుకుంటున్నారు.
ఓకే.
పిల్లల్ని పట్టుకుని లేరా? ఈ కాలంలో ఒక 6 మంత్స్ ఉండమనండి, నాకు ఉండబుద్ధి కావట్లేదు, నేను వెళ్ళిపోతాను. నేను చూస్తున్నాను, లైవ్లో చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అది అయిపోయింది. దీనికి ఏంటంటే ఇప్పుడు ఇట్లా సప్తమ స్థానం దోషం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏంటంటే అర్ధనారీశ్వర సూత్రం అని ఉంటుంది. అర్ధనారీశ్వర సూత్రం రెగ్యులర్గా చదువుకోవటము, సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కువ. ఎందుకంటే సత్యనారాయణ స్వామిలో ఏంటంటే ఆ వ్రతంలో భర్త అంటే ఏంది, భార్య అంటే ఏంది అని కూడా చెప్తారు. అది ఎక్కువగా చేసుకుంటాం. ఈ కళ్యాణాల్లో పాల్గొంటాం. దేవుని కళ్యాణంలో కాదు, దేవుని కళ్యాణం కంటే ఎక్కువ లేని వాళ్ళ ఇంట్లో కళ్యాణంలో పాల్గొంటే చాలా ఉత్తమం. నేను దేవునికి నేను డొనేషన్ ఇస్తానండి, నేను వేలు ఇచ్చాను. మీ పక్కన ఎవరు లేని పిల్లలు ఉంటే వాళ్ళకి ఏదన్నా మంచిగా ఏదన్నా వాళ్ళకు మీ దోషాలు పోవాలంటే ఆ పెళ్లి కూతురుని చేయండి. పెళ్లి కూతురుకు సంబంధించిన సామాన్తో మీరు స్వతహాగా కొని ఆ అమ్మాయిని అలంకరణ చేయండి. ఆ అమ్మాయికి ఏదన్నా అక్కడ పెళ్లికి సంబంధించిన సామాన్లు ఉంటారు కదా, అవి కొనిచ్చివ్వండి. మీకు ఈ దోషాలన్నీ పోతాయి.
ఓకే.
దేవునికి వెళ్ళి డొనేషన్, ఏ దేవుడు కూడా నాకు డొనేషన్ వెయ్యి, నాకు వచ్చి పూజ చెయ్యి, నా కోసం ఉపవాసం ఉండని ఏ దేవుడు చెప్పలేదు. ఇవన్నీ మనం సృష్టించుకున్నాం అంతే.